Hi, good evening everyone. Welcome to Legend YouTube channel and Legend online classes. So నిన్నటి మొన్నటి వరకు ఒక మాట, సో ప్రస్తుతం మాట మరొకటి. సో ఈ నెలలే వస్తుంది, ఏ క్షణాన్నైనా నోటిఫికేషన్ రావచ్చు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, సో దానికంటే ముందే నోటిఫికేషన్ వస్తాను. ఇంతకుముందు ఏమనుకున్నామనంటే క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తాయి అనుకున్నాం. సో దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ, దాని మీద వేసిన కమిటీ, విధి విధానాలు, రోస్టరు, సో అది అమల్లోకి రావాలి, దాని మీద గెజిట్ రావాలని దాంతో ఒక ఐదారు నెలలు అవుచ్. సో ఇప్పుడు ఇక ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, రేపే నోటిఫికేషన్, ఎల్లుండే నోటిఫికేషన్, నిన్న కూడా పేపర్లో చూసాం త్వరలో నోటిఫికేషన్. సో ఈ నెలలోనే ముప్పై వేల ఉద్యోగాలని, సో ఇవన్నీ కూడా ఊపదంపుడు అయిపోయింది. సో ఇప్పుడు కొత్త కాన్సెప్ట్, కొత్త న్యూస్ వెలుగులోకి వచ్చేసింది. సో ప్రభుత్వం అఫీషియల్గా జీవోని తీసింది. ప్రభుత్వం అఫీషియల్ ఒక జీవోని తీసింది. సో ఆ జీవోనే ఇప్పుడు మనం చూసి దాంట్లో ఏముంది ఏంటి, నోటిఫికేషన్లు అయితే ఇప్పట్లో లేవు, అది స్పష్టం. బట్ దాని తర్వాత ఇమ్మీడియట్లీ వేస్తారా, ఇంకా లేట్ అయిద్దా అనేది చెప్పకపోయినా ఒక మాట అయితే కొంచెం ప్రిపరేషన్ను పూర్తిగా దూరం పెట్టడం మంచిది కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
రెండు నెలల తర్వాత ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద ఇంకేం జరుగుతుంది, ఏమైంది అనేది కొంత అంటే గ్యాప్ జరగవచ్చు. బట్ ఏ ప్రభుత్వమైనా ఎక్కువ కాలం సాగదీయలేదు. కానీ ఆ వచ్చే రోజుకే మనం పుస్తకాలన్నీ పక్కకు పెట్టేసి ఇక వత్తే చూద్దాం అని అంటే కష్టమైంది. కాబట్టి అంటే ఇప్పుడే జెట్ స్పీడ్లో కాకుండా కొంచెం మూమెంట్ని అయితే లాగిస్తూనే ఉండాలి, సాగదీస్తూ కొంచెం ముందుకెళ్తే మంచిదని చెప్తూ, సో ఓవరాల్గా ఈరోజు వచ్చిన కమిటీ ఏంటి, సో దానిలో ఏం విధి విధానాలు ఉన్నాయి, ఏం చేయబోతున్నారు అనే దాని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మీకు సో ఇది యాక్చువల్గా లెటర్. సో ఈ లెటర్లో ఏముందనే దాన్ని చూద్దాం. సో ఇది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో యాక్చువల్గా అలా తొమ్మిదో తారీఖు కాబట్టి లెటర్ నిన్ననే వచ్చింది అది. సో మన దాకా రాలేదు. G O number G O M S number triple one, G O M S number triple one. So ఇది గవర్నమెంట్ అఫీషియల్గా తీసినటువంటి data. So government of Telangana abstract public service sanction of post and temporary service in various government department and instructions institutions comprehensive review committee. So ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి రెగ్యులర్ పోస్టులు, కాంట్రాక్ట్ పోస్టులు, అవుట్సోర్సింగ్ పోస్టుల మీద ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమందిని తీసుకోవాలి, ఎవరెవరి సర్వీస్ని ఎలా వాడుకోవచ్చు, అవుట్ సర్వీస్ అవుట్ సోర్సింగ్ వాళ్ళని ఎట్లా వాడుకోవచ్చు, కాంట్రాక్ట్ బేస్ వాళ్ళని ఎట్లా వాడుకోవచ్చు, రెగ్యులర్ పోస్టులను ఎట్లా వాడుకోవచ్చు, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బెటరు అంటే భవిష్యత్తులో అన్ని రెగ్యులర్ పోస్టులు, అన్ని అవుట్సోర్సింగ్, అన్ని కాంట్రాక్ట్ బేస్ అని అనలేం. సో వీటన్నిటి మీద ఒక కమిటీని నియమించడం జరిగింది. సో అది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నిన్న ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. సో కమిటీలో ఎవరెవరు ఉన్నారు, కమిటీలో ఏమేం చెప్పారు, కమిటీకి ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటి అనేదాన్ని మనం క్లియర్ చూస్తే మనకేమన్నా ఉపయోగపడేది ఏదన్నా ఉందా అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మనల్ని లేట్ చేయడానికే, నోటిఫికేషన్లు ఆపడానికే, నోటిఫికేషన్లు ఆగుతాయనడానికే ఇది చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో అంతకు మించి మనం ఎక్కువ ఏం చెప్పలేము. సో జాబ్ క్యాలెండరు ప్రస్తుతానికి లేదు. ఇక దీని తర్వాత ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమేం చేస్తారో చూద్దాం. Government have decided to review of review the staff position in all government departments, corporations, P S Us, local bodies, societies, universities, institutions, including contract outsourcing appointments having regard to the significant changes in the role, core functions and priorities of the government department over the time.
Accordingly, in partial modification of the orders issued vide reference third read above. So ఇక దాంట్లో అందరికీ వదిలే. A committee is constitute with the following members for this purpose. So వీటి పర్పస్లో a government decided to review of the review the staff position all government departments. ప్రస్తుతం ఉన్నటువంటి staff positions all government and corporations, ఇది ఎన్పిడిసిఎల్, ఎస్పీడిఎస్, ఆర్టీసీ వీటన్నింటిని కూడా కార్పొరేషన్ అంటాం. సింగరేణి కూడా కార్పొరేషన్ అవుతుంది. అవి P S Us, local bodies, societies, universities, universities, institution including contract and outsourcing. Government ఎంప్లాయీస్తో పాటుగా contract and outsourcing appointments having regard to the significant changes in the role, core functions and priorities of the government department over the time. Accordingly, and it partial and in partial modification of the order is issued vide reference third read above, a committee is constituted with the following members purpose for the purpose. So ఎవరున్నారంటే A Shantikumari I A S retired, vice chairman, vice chairperson, director general M S H R D Hyderabad. Next N Shivashankar I A S retired. Next Sandeep Kumar Sultania I A S, ప్రస్తుతం principal secretary finance department Telangana Hyderabad. Next Raghunandan Rao I A S, secretary general administration department. So ఈ నలుగురితోటి ఒక కమిటీని ఫామ్ చేశారు. ఈ కమిటీకి వైస్ చైర్పర్సన్గా శాంతికుమారి ఐఏఎస్, పోయినసారి ఉన్నటువంటి అంటే ఇంత ఇప్పుడున్న సిఎస్ కంటే ముందు ఆమె సిఎస్ చీఫ్ సూపరింటెండెంట్ చీఫ్ సెక్రటరీగా ఉండే. సో ఆ చీఫ్ సెక్రటరీని, రిటైర్డ్ చీఫ్ సెక్రటరీని ఇక్కడ వైస్ చైర్పర్సన్గా చేశారు. Next N Shivashankar I A S retired, ఇతను second number. Third Sandeep Kumar Sultania present I A S. So next Raghunandan Rao I A S secretary general administration department Telangana. So ఈ నలుగురితోటి కమిటీ వేసి ఆ కమిటీకి ఏం చెప్పారు అని అంటే ప్రభుత్వాలలో ఉన్నటువంటి మొత్తం స్టాఫ్ పొజిషన్ని మొత్తం ప్రభుత్వం అంటే గవర్నమెంట్ అండ్ ఇదేంటిది corporations, P S Us, local bodies, societies, universities, దీంట్లో ఉన్న government regular, next contract, outsourcing వీళ్ళందరి మీద రివ్యూ అని. The committee shall make a comprehensive studies in this consultation with the secretaries to the government and H O Ds department and submit its report Covering the following aspects. ఈ కమిటీ అన్ని డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలతోటి మాట్లాడి మొత్తం రివ్యూ చేసి ఒక రిపోర్ట్ ఇస్తుంది. The secretary department, head of the departments, corporation, P S, local bodies, societies, universities, institutions wise number of regular post sanctioned, working and vacant, and the need for their continuous new sanction for modifications, present priorities, needs and requirement. So ఏందట, the secretariat department, head of the department, corporations, P S Us, local bodies, societies, universities, institutions wise number of regular post sanctioned, అసలు ఎన్ని పోస్టులు శాంక్షన్ అయినాయి. Next working and vacant and need for their continuous new sanction and modifications. ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు, ఇంకెంతమంది అవసరం పడతారు, ఎంతమందిని మనం తీసుకోవచ్చు అనే దాని మీద ఒక report. Similar study in respect all categories temporary service permitted by the government including contractual and outsourcing services. So దీంట్లలో ఇంక్లూడింగ్ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ మీద కూడా ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సర్వీస్ ఎట్లా వాడుకోవచ్చు అని. Next any other issues relevant to this record. So ఇది అసలు మొత్తంగా లెటర్ యొక్క సారాంశం ఏంటంటే, సో ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, మనం ఏమేయొచ్చు ఏందనే దాన్ని జనరల్ ఇదివరకు ఏం చేసేటోళ్ళు అంటే చీఫ్ సెక్రటరీ వీళ్ళ మీద మీటింగ్ పెట్టి ఆ హెచ్ఓడీలతోటి, సంబంధిత సెక్రటరీలతోటి, ప్రిన్సిపల్ సెక్రటరీలతోటి డాటా తీసుకొని దాని మీదనే జరిగేది. సో అట్లా కాకుండా ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం కలిపి ఒక కమిటీ చేసి ఆ కమిటీ చూసుకుంటుందని చెప్పేశారు. So the finance department will be provide the necessary information to the committee and also assist to the committee in its above exercise. So finance department కావాల్సినటువంటి సమాచారం ఇస్తుంది, వీటికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు అనేది ఒకటి. So the committee may obtain such further information as may be required from the finance and the concerned administrative departments for the purpose of the above exercise. ఈ ఖాళీలు ఇవన్నీ తెలపడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కానీ సంబంధిత హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్లో నుండి కానీ కోఆపరేట్ చేయాలనేది ఒకటి. ఇక ఇది ఒక్కటి కొంచెం ఇంపార్టెంట్ ఏంటంటే the committee may submit its report within a period of sixty days. అరవై రోజులలో రిపోర్ట్ ఇవ్వాలి అనేది కమిటీ యొక్క meaning. May submit its report within a period of sixty days. అరవై రోజులలో కమిటీ రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, మళ్ళీ క్యాబినెట్ అప్రూవల్ అంటారు. సో దాని తర్వాత ఇంకోటి అంటారు, చర్చ అంటారు, అసెంబ్లీలో చర్చ అంటారు. మరి ఇవన్నీ అంటారా లేకపోతే డైరెక్ట్గా దీని తర్వాత నోటిఫికేషన్స్ వస్తాయా అనేది చూడాలి. సో ప్రస్తుతం అయితే రెండు నెలల వరకు ఏ నోటిఫికేషన్ రాదు.
రెండు నెలల ఆరు నెలల సార్ దున్నపోతుల పాలన జీవితంలో మళ్ళీ మేము నమ్మే శక్తి లేదు. కూలి పని చేసినా బతుకుతాం, కానీ వీళ్ళని తప్పకుండా బుద్ధి చేస్తాము. కార్తీక్ ఓకే. ఈ కాంగ్రెస్ నాయకులు గెలిపించి అధికారంలోకి తీసుకువస్తే వీళ్ళు చేస్తున్న అన్యాయం ఎప్పటికీ మర్చిపోము. ఇక ఇప్పట్లో కాంగ్రెస్ అధికారంలోకి రాదు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నోటిఫికేషన్స్ వస్తుంది. టైం బొక్క, స్టూడెంట్స్కు టైం పాస్ చేస్తుంది Congress govt. Job calendar Jadhav Praveen, job calendar అయిపోయింది. సో ఓం జాబ్ క్యాలెండర్ రావచ్చు సార్. యాప్లో ఎగ్జామ్ టెస్ట్ పెట్టండి sir please. So exams already పెడుతున్నాం రెగ్యులర్గా, నిన్నటి నుండే స్టార్ట్ చేసాం. ఒకసారి మీరు చూడండి, కోర్సులోనే ఎగ్జామ్స్ పెడుతున్నాం. తెలంగాణ సంబంధించిన దాంట్లో కోర్సులో ఉన్న వాళ్ళకి, ఏది గ్రూప్స్లో ఉన్నా SI కాన్స్టేబుల్లో ఉన్నా డైలీ ఒక ఎగ్జామ్ పెడుతున్నాం. డైలీ ఎగ్జామ్స్ కంటిన్యూ అవుతాయి. సో సార్ డిఎస్సి ఎప్పటిలో రావచ్చు? తమన్, మొత్తం ఈ కమిటీ అయిపోయిన తర్వాతనే ఏ నోటిఫికేషన్ అయినా కూడా ఈ రెండు నెలల్లో ఏది ఉండదని డిసైడ్ అవ్వాలి. ఈ రెండు నెలల పీరియడ్ తర్వాతనే ఏదైనా నోటిఫికేషన్ని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. అప్పటి వరకు ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. సార్ ఎందుకు ఎలా చేస్తున్నారు అన్ఎంప్లాయ్మెంట్ గురించి సార్? చందన మొలుగు. సో వాళ్ళు ఎందుకు చేస్తున్నారని మనం ఏం చెప్పలేం. మనం తెచ్చుకున్నటువంటి ఏరుకోరి ఏర్పరచుకున్నటువంటి ప్రజాప్రభుత్వం ఇది. Good evening, good evening. So sir group one sir, group వన్కి ఆల్రెడీ డిస్కషన్స్ అయిపోయినాయి. గ్రూప్ వన్ వచ్చిన తర్వాతనే group two group three results వస్తాయి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సింది, అంతకు మించి మనం ఏం చేయలేం. సార్ నిన్న ఒకరు చెప్పారు సార్ ఆగస్టు వీక్లో నోటిఫికేషన్ అట పీసీసీ. సో ఇది జూలై మిత్రమా, జూలై మధ్యలో ఉన్నాం. ఆగస్టు పోయి సెప్టెంబర్ మధ్యలో వచ్చేసరికి ఈ రిపోర్ట్ వస్తుంది. నైంటీ పర్సెంటేజ్ మీకు నిజం చెప్పాలి అని అంటే రెండు నెలల వరకు ఏ నోటిఫికేషన్ రాదు. ఎందుకంటే కమిటీ వేసిన తర్వాత వేకెన్సీ అదంతా చూసుకొని చెప్పండి అన్న తర్వాత మధ్యలో నోటిఫికేషన్ ఇస్తే ఆ కమిటీ వేసిన దానికి అర్థం ఉండదు. కాబట్టి కమిటీ టూ మంత్స్ పీరియడ్లో ఒక రిపోర్ట్ ఇవ్వమన్నారు. కాబట్టి కమిటీ అయిపోయే వరకు నోటిఫికేషన్స్ ఒక్కటి కూడా రాదు. ఇక చిన్న నోటిఫికేషన్ కూడా ఏది మొన్న అన్న అంగన్వాడీ పోస్టులు కూడా రాకపోవచ్చు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్? జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు? బూక్య మహేష్ సార్ డిఎస్సి పోస్టులు కూడా కమిటీ రిపోర్ట్ ఇస్తుందా? డిఎస్సి కాదు, మొత్తం తెలంగాణలో ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని రకాల డిపార్ట్మెంట్లు, అన్ని ఉద్యోగాలు ప్రస్తుతం వర్కింగ్ చేస్తున్న వాళ్ళు, కాంట్రాక్ట్ వాళ్ళు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అవసరం పడతారు, ఇది స్మూత్గా పోవాలంటే ఇమీడియట్లీ ఎంతమంది కావాలి, దీంట్లో రెగ్యులర్ ఎంతమంది తీసుకోవాలి, అవుట్ సోర్సింగ్ ఎంతమంది తీసుకోవాలి, కాంట్రాక్ట్ ఎంతమంది, ఇదంతా ఒక రిపోర్ట్ తయారు చేయమని చెప్పారు కాబట్టి అదంతా అవుతుంది. సో ఇదంతా సెప్టెంబర్ తర్వాత మీరు నోటిఫికేషన్స్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయాలి. So before before September notification expect చేయొద్దు. అది క్యాలెండరే కానీ, ఒక నోటిఫికేషనే కానీ, రెండు కానీ, ఏదైనా బిఫోర్ సెప్టెంబర్ ఏది కూడా రాదు. ఆఫ్టర్ సెప్టెంబర్ అనే మీరు గెస్ చేయాలి. నెక్స్ట్ టైం కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రావు. Shiva one four zero two. So అది నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ప్రస్తుతం మనం ఈ ఐదు సంవత్సరాల సర్వైవల్ కావాలి కదా. సో మనం ముందుకెళ్ళాలి. సో నోటిఫికేషన్ రావాలి, మీకు ఎంప్లాయ్మెంట్ రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ కోరుకుంటున్నాం కదా. సో అవన్నీ కూడా సార్ జేఎల్ఎం పోస్టులు పడతాయి సిద్ధం వేణు. సో జేఎల్ఎం పోస్టులు పడాలన్నా కూడా కమిటీ రిపోర్టే. దాంట్లో ఆల్రెడీ చెప్పారుగా, ఏం చెప్పారు ఇక్కడ? కార్పొరేషన్స్ అన్నారు. కార్పొరేషన్స్ అంటే ఇదే ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ఆర్టీసీ, సింగరేణి, ఇవన్నీ కార్పొరేషన్స్ కిందకే వస్తాయి కాబట్టి కార్పొరేషన్స్ కూడా అంతే. సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? Please reply. బుకే మహేష్. ఏదైనా సెప్టెంబర్ తర్వాతనే రావడానికి అవకాశం. ఈ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దాన్ని వాళ్ళు ఒక ఫ్రేమ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు వన్ టూ మంత్స్లో దాన్ని ఏమైనా అరేంజ్ చేయొచ్చు. అంటే సో మేబీ సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయాలి. సో అప్పటిదాకా చదువుకోవాలి. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇయర్లో SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందా సార్? సో నేను నిన్నటి వరకు ఏమనుకున్నానంటే సో ఇమీడియట్లీగా రావడానికి క్లియర్గా ఉన్నది SI కానిస్టేబులే. వీళ్ళు ఏది ఎగ్జామ్ లోకల్ బాడీ ఎలక్షన్లో ముందుకు పోవడానికి కనీసం రెండు మూడు రోజుల ముందైనా ఒక నోటిఫికేషన్ ఇచ్చిపోతారు, అది కానిస్టేబుల్ SI వస్తుంది అని అనుకున్నాను. బట్ అదేమీ జరిగేటట్టు అవపడతలేదు. జీపీఓ నోటిఫికేషన్ వస్తుందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఈ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత జీపీఓ కానీ SI కానిస్టేబుల్ కానీ అంగన్వాడీ కానీ ఏది కూడా వస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఇస్తే అది కమిటీ దాన్ని ఇంక్లూడ్ చేసుకోమని ఏమైనా ఇస్తారా చెప్పలేం, కానీ వస్తుందనే ఆశలు అయితే నాకు లేవు. బట్ దాని తర్వాత మాత్రం ఇయ్యక తప్పదు. అంటే ఈ కమిటీ ఒకవేళ వీళ్ళు ఇన్ టైంలో రిపోర్ట్ ఇస్తే పర్లేదు, వీళ్ళు ఇంకో నెల కావాలని గవర్నమెంట్ చెప్తే వీళ్ళు ఇంకో నెల కావాలని అంటారు. సో అట్లా అడగకుండా ఇన్ టైంలో వీళ్ళు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు క్యాలెండర్ ప్రకటించాలని అనుకుంటే క్యాలెండర్ ఇస్తే ఇమీడియట్లీ నోటిఫికేషన్ ఇచ్చినట్టు కాదు. కాబట్టి ఒకవేళ అక్టోబర్లో క్యాలెండర్ ప్రకటించి జనవరి నుండి నోటిఫికేషన్స్ అన్ని ప్రకటించినా ప్రకటించవచ్చు. సో అట్లాంటిది ఏది ఉంటుంది అనేది చూడాలి. ఎలక్షన్స్ అని ఈ ఎలక్షన్స్లో వాళ్ళు పోతారు. అల్లెపు వెంకి అప్పటిదాకా మనం పోవాలిగా. సో వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఓకే, బట్ ఈ నోటిఫికేషన్స్ ఏమవుతాయని అంటే ప్రస్తుతానికి రెండు నెలలు వరకు నోటిఫికేషన్ ఉండవు. బట్ తర్వాత ఇయ్యక తప్పదు. అంటే మీ ప్రిపరేషన్ మీరు ఖచ్చితంగా చదువుకోవాలని అనుకుంటే ఒక ఐదు నెలల సమయం గ్యాప్ దొరికింది అనుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. ఐదు నెలల వరకు మీ ప్లానింగ్ చేసుకోండి. సో ఐదు నెలల ఈ రెండు నెలల తర్వాత మళ్ళీ ఒక నెల అటు ఇటు అయినా నాలుగు ఐదు నెలల లోపు మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది కంపల్సరీ. సో దాన్నే ప్రామాణికంగా చేసుకోండి. ఇక ఎవరైనా రేపే వస్తుంది, ఎల్లుండే వస్తుంది, అసలు ఈ సంబంధం లేదంటే మాత్రం నేను నమ్మను. బట్ ఒక ఐదు నెలలకు ప్లాన్ చేసుకొని కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా ఒక ప్లాన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. Sir T S constable S I notification ఎప్పుడు వస్తుంది సార్? గడ్డి రేఖ. సో అది కూడా అక్టోబర్ తర్వాతనే క్యాలెండర్ వస్తుంది. మేబీ అక్టోబర్ ఆర్ నవంబర్లో కంపల్సరీ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ క్యాలెండర్లోనే ప్రకటిస్తారు. డిఎస్సి నోటిఫికేషన్ కూడా అంతే. చందు వడ్డే అజయ్, ఎవడు వచ్చినా మా నిరుద్యోగులతో ఆడుకుంటున్నారు, వాళ్ళకు అప్పనంగా దొరికింది మనమే కావచ్చు మిత్రమా. సో ఇది ఓకే. సో ప్రస్తుతం కమిటీ అయితే ఉంది. ఈ కమిటీ రెండు నెలల వరకు అయితే నోటిఫికేషన్ ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి. బట్ ప్రిపరేషన్ను స్పీడ్గా కాకుండా, దూర పుస్తకాల దూరం కాకుండా, అట్లనే ఓవర్గా కాకుండా కంటిన్యూషన్లు అయితే ఉంటేనే మంచిది. ఎందుకంటే ప్రభుత్వాలు ఇచ్చిన తర్వాత మీరు అడిగిర్రు కదా అడిగిర్రు కదా అని చెప్పేసి దగ్గర డేట్లు పెడతాయి. తర్వాత మనం ఏం చేసినా అవి పోస్ట్పోన్ చేయవు, మళ్ళీ మన మీదనే ఓ అబాండం ఎత్తుంది, మేము నోటిఫికేషన్ అయితే వాళ్ళు ఎగ్జామ్ రాస్తలేరని. కాబట్టి ప్రిపరేషన్లో ఉండండి, చదవండి. సో తప్పకుండా any time notification after two months. So మీరు ఒక ఫోర్ మంత్స్ తర్వాత వస్తుందని ఒక మైండ్ ప్రిపరేషన్లో పెట్టుకొని మీ ప్రిపరేషన్ను లాంగ్ టర్మ్గా పర్ఫెక్ట్గా అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అలా చేస్తే మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. Okay, so thank you, thank you one and all. Power department అయినా అంతే. రామ్ రాజా సార్, ఆగస్ట్ ఆగస్ట్లో కాదు, ఆగస్ట్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఉండదు మిత్రమా. సార్ it's okay sir, ప్రిపరేషన్కి మంచి టైం దొరికింది సార్. ఓకే సార్, డిఎస్సి ఎప్పుడు ఏదైనా అక్టోబర్ తర్వాతనే, సెప్టెంబర్ ముప్పై వరకు elections code sir. So notification October తర్వాత కూడా కదా, సో మేబీ అట్లే కావచ్చు. బట్ అందుకని నేను ఏమంటున్నా, నాలుగు నెలల తర్వాత నోటిఫికేషన్ వస్తాను, మెంటల్గా ప్రిపేర్ అయ్యి మీ ప్రిపరేషన్ను లాంగ్ టర్మ్గా చేయండి, మీరు సక్సెస్ సాధిస్తారు. Sir last time B R S govt కూడా చాలాసార్లు ఇలాగే టైం పాస్ చేసి జనరల్ ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ ఇచ్చారు. వీళ్ళకు కూడా బీఆర్ఎస్కి పట్టిన గతే పడుతుంది. సో మేబీ అదే ఛాన్స్. ఓకే, కోరుకుందాం. సార్ జీపీఓ ఆల్రెడీ వేకెన్సీస్ ఉన్నాయి కదా సార్, ఏ వేకెన్సీలు ఉన్నా కమిటీ రిపోర్ట్ కంటే ముందు ఒక్క ఉద్యోగం కూడా ఇస్తారని నేను అనుకోవట్లేదు, నోటిఫికేషన్ ఇస్తారని, ఇదంతా రాదు. Okay, thank you, thank.